శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణాన్ని మనందరం చాలా ఘనంగా జరుపుకుంటూ ఎంతో ఆనందించి తరిస్తూ ఉంటాం. అయితే ఈ సీతారాముల కళ్యాణానికి ఎందుకు అంత ప్రాధాన్యత ఉంది? అసలు శ్రీరామనవమి రోజు ఆ సీతారాముల కళ్యాణం జరిపించడం ఎందుకు? ఇలాంటి అద్భుతమైన విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు ఈ వీడియోలో మనం ప్రయత్నం చేద్దాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. మీరు రామభక్తులైతే గనక జై శ్రీరామ్ అని కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక విషయంలోకి వెళితే, హిందూ ధర్మంలో ఇతర దేవుళ్ళ కళ్యాణానికి దక్కని వైభవం, విశిష్టత కేవలం శ్రీ సీతారాముల వారి కళ్యాణానికి మాత్రమే దక్కిందని చెప్పుకోవచ్చు. ఈ జంటకు మాత్రమే అలాంటి ఘనత ఎందుకు దక్కిందనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హిందూ పురాణాల ప్రకారం శివపార్వతుల కళ్యాణం, శ్రీహరి లక్ష్మీదేవి కళ్యాణం, బ్రహ్మ సరస్వతి ఇలా ఎందరో దేవుళ్ళ కళ్యాణం గురించి అనేక కథలు ఉన్నాయి. అయితే ఈ దేవుళ్ళందరిలో శ్రీ సీతారాముల వారి కళ్యాణం చాలా ప్రత్యేకమైనది. ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో శుద్ధ నవమి రోజున శ్రీ సీతారాముల వారి కళ్యాణం దేశవ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో భద్రాచల రామయ్య గుడిలో, కడపలోని ఒంటిమిట్ట రామాలయంలో ప్రముఖంగా ఈ కళ్యాణ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఏడాది అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీ సీతారాముల వారి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈ ఉత్సవాలకు సంబంధించి దాదాపు అన్ని ప్రముఖ రామాలయాల్లోనూ ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆగమ శాస్త్రం ప్రకారం శ్రీ సీతారాముల కళ్యాణం ఉత్తర ఫాల్గుని నక్షత్రయుక్త వైశాఖ శుద్ధ దశమి రోజున జరిగింది. అయితే గొప్ప వ్యక్తులు, అవతార పురుషులు జన్మించింది కూడా ఈ తిథి నాడే. ఆ నక్షత్రంలోనే వివాహం జరిపించాలనేది శాస్త్రాల నియమం. అందుకే శ్రీరాముడు పుట్టిన చైత్ర శుద్ధ నవమి పునర్వసు నక్షత్రం వేళ శ్రీరామనవమి వేడుకల్లో భాగంగా దేశవ్యాప్తంగా శ్రీ సీతారాముల వారి కళ్యాణం జరుపుకుంటాం. ఈ లోకోత్తర కళ్యాణం జరిగినప్పుడే లోక కళ్యాణ యజ్ఞానికి హేతువుగా నిలబడిందని శాస్త్రాల్లో వివరించబడింది. శ్రీరామచంద్రుడు, జానకీదేవి ఇద్దరూ సాధారణ వ్యక్తులు కాదు. వీరిద్దరూ యజ్ఞ ఫలితం ఆధారంగా ఆవిర్భవించినట్లు పురాణాలు చెబుతున్నాయి. దశరథ మహారాజు తన వంశం తరించడానికి పుత్ర సంతానం కోసం చేసిన యాగం ఫలితంగా శ్రీరాముడు జన్మిస్తాడు. అదే సమయంలో యజ్ఞం నిర్వహించేందుకు యాగశాల కోసం భూమిని తవ్వుతున్నప్పుడు జనకునికి నాగేటి చాలు ద్వారా లభించిన యజ్ఞప్రసాదమే సీతమ్మ తల్లి.
చైత్రమాసం శుద్ధ నవమి రోజున లోక కళ్యాణం అని సంకల్పంలో పండితులు చదువుతుంటారు. అందుకే కొత్తగా పెళ్ళైన దంపతులను సీతారామచంద్రులుగా భావిస్తారు. తలంబ్రాల కార్యక్రమంలో కూడా శ్రీ సీతారాముల కళ్యాణం పాటను భజంత్రీలు పాడుతుంటారు. శ్రీ సీతారామాభ్యాం నమః అంటూ పూజలు కూడా చేస్తారు. శ్రీరామనవమి రోజున రామ అనే నామాన్ని ఉచ్చరించడం వల్ల మన నోటి లోపల ఉండే పాపాలన్నీ తొలగిపోతాయట. ఆ నామం యొక్క మంటల్లో మనలో ఉండే చెడు దహించుకుపోతుందని చెబుతారు. రామ అనే రెండు అక్షరాల్లో మా అనే అక్షరాన్ని పలికినప్పుడు మన పెదాలు మూసుకుంటాయి. ఈ లెక్కన బయట మనకు కనిపించే లోపాలు లోపలికి ప్రవేశించలేవు. అందుకే రామభక్తులందరూ రాముణ్ణి స్మరించుకుని సుఖ సంతోషాలను పొందుతారు. శ్రీరాముని జన్మదినమైన చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటూ ఉంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజున వీధుల్లో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లల్లో కూడా యథాశక్తిగా రాముని పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. శ్రీరాముని జన్మదినమైన చైత్ర శుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్ళు వేసి సీతారామ కళ్యాణం చేస్తారు. ఇళ్లలో కూడా యథాశక్తిగా రామును పూజించి వడపప్పు, పానకం నైవేద్యం చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాములు వారి ప్రసాదాన్ని స్వీకరించడం పరిపాటి. శ్రీరామనవమి రోజున సీతారామ కళ్యాణం చేయిస్తే సకల శుభాలు చేకూరుతాయి, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఏకంగా ఒక్కరు మాత్రమే చేయలేని వారు ఆ సీతారాముల వారి కళ్యాణంలో కూర్చొని కార్యక్రమాన్ని చూసి తరించినా కూడా సకల జన్మ పాపాలు తొలగిపోయి ఎంతో మంచి జరుగుతుంది.